అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. పొద్దున్నే పది గంటలైంది సమయము. అప్పుడే మేడ దిగొచ్చాడు రామనాథం. ఇంకా టిఫిన్ రెడీ కాలేదు, అవతల మీ అత్తయ్యకి వేళ మించిపోతుందన్నాడు. ఇంతలో వాకిట్లో నుంచి వచ్చింది రాజ్యం. ఆవిడ చేతిలో నవ్వనవ్వలాడుతున్న సొరకాయ. మీ బాబాయ్ గారికి సొరకాయ ఆవపెట్టిన కూరంటే చచ్చేంత ఇష్టం. పాపం తిరిగి తిరిగి వస్తారాయే. ఇంతకీ రైలు వేళకు వస్తుందో రాదో ఫోన్ చేసి కనుక్కో తల్లి అంది. సరేనంటూ ఇద్దరికీ ఒకేసారి తలూపింది. తనలో మాత్రం కోటి ఆలోచనలు ముసురుకుంటూ ఉన్నాయామెకు. ఆనందరావుకి రమ్యకి ఈ మధ్యనే వివాహం జరిగింది. అబ్బాయి రాజాలా ఉంటాడు. Government gazetted officer. ఒకటి కాదు, రెండు కాదు, మూడు ఆస్తులకు ఏకైక వారసుడు. గొప్పగా చెప్పేవాడు పెళ్ళిళ్ల పేరయ్య. మన వాళ్లలో ఒక ఆస్తి ఉండటమే గగనం. అటువంటిది మూడు ఆస్తులంటే మాటలా? ఈ సంబంధం తప్పిపోనివ్వకండి అని అన్నాడు రమా తండ్రి. ఇంతలో సంబంధం కుదిరింది. వివాహం జరిగిపోయింది. రమ కాపురానికి వచ్చింది. దిట్టంగా కట్టిన రెండంతస్తుల మేడ అది. అత్తగారు లేరు, ఆడబిడ్డ పోరు లేదు. కాకపోతే ఇంట్లో మరో ఇద్దరు పెద్దవాళ్లు ఉన్నారు. ఆనందరావు పెద్ద తండ్రి రామనాథం, అత్త రాజ్యలక్ష్మి. ఇద్దరికిద్దరు చాలా మంచివాళ్ళు. వాళ్ళ గోలేమో వాళ్లదే తప్పించి ఇతరుల విషయాలు పట్టించుకోరు. రమ కాపురానికి వచ్చిన రోజే ఆనందరావు ఎలక్షన్ డ్యూటీ మీద వెళ్ళాడు. రమ తండ్రి పల్లెటూరు మోతుబరి రైతు. సామాన్లు సరుకులతో పాటు కూతురుని కాపురానికి పంపాడు. అమ్మా, కాఫీ పలహారాలు భోజనం నాకు మీ అత్తయ్యకి మేడ మీదకే పంపు అని చెప్పాడు బాబాయ్. అమ్మాయ్, మీ బాబాయ్ గారు పది గంటల బండికొస్తారు, ఉప్మా చేసుంచమ్మా, జీడిపప్పులు మరి కాసిని వెయ్యి అని చెప్పింది రాజ్యమత్తయ్య. అలాగేనండి అంది రమ బుద్ధిగా. అన్నట్లే ఆయనకి అన్నం మేడ మీదకే పంపింది. ఉప్మా కూడా చేసింది. బాబాయ్ గారు రాలేదమ్మాయ్, మధ్యాహ్నం బండికొస్తారేమోలే, అల్లం పచ్చడి వంకాయ కూర చేసి కాస్త చారు పెట్టించు అని అందత్తయ్య. వంట కాగానే నాకు మీ అత్తయ్యకి కూడా మేడ మీదకే పంపన్నాడు బాబాయ్. అలాగే చేసింది. రమా, బండి అంది ఉండదు, రాత్రి బండికొచ్చేస్తారేమో, పిండి రుబ్బి ఉంచితే ఆయన రాగానే ఆవిరికుడుం వెయ్యొచ్చు అని అంది అత్తయ్య. మాకు మాత్రం పెందలాడే పంపించెయ్యమ్మా, ఆలస్యమైతే మీ అత్తగారు ఆగలేరు అని అన్నాడు బాబాయ్. అలాగే మర్నాడు తెల్లవారుజామునే బెల్ మోగితే బాబాయ్ గారు వచ్చారేమో అని కంగారుగా తలుపు తీసింది రమ. ఎదురుగా ఆనందరావు. మీరా? బాబాయ్ గారు వచ్చారేమో అనుకున్నాను అంది.
బాబాయ్ గారా? చిరునవ్వుతో అడిగాడు. ఇంకెవరు, పిండిగారి బాబాయ్ గారే అంటూ కిందటి రోజు భర్త కోసం ఆవిడ పడిన ఆరాటం వివరించింది. మరి మీ బాబాయ్ గారు ఏమంటున్నారు? ఆయన అన్నీ పైకే పంపించమన్నారు. అవును, నాకు తెలియకడుగుతాను, అత్తయ్య గారు పేషెంటా? ఒక్కసారి కూడా కిందకి దిగి రాలేదు, పోని నన్ను మేడ మీదకి పిలవనూ లేదు అని అంది రమ. బరువుగా నిట్టూర్చాడు ఆనందరావు. రమ, అదో పెద్ద కథ. న్యాయంగా నీకు ముందే చెప్పుండాల్సింది. కానీ చెప్పొద్దని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటామని పెద్దవాళ్ళు నా నోరు కట్టేశారు. ఇకిప్పుడు చెప్పక తప్పదు అని అంటూ పైకి చూస్తూ ఫ్లాష్ బ్యాక్ మొదలుపెట్టాడు ఆనందరావు. ఆనందరావు తండ్రి రామానుజం, ఆయనకి తమ్ముడు రామనాథం, చెల్లెలు రాజ్యలక్ష్మి. బోలెడంత ఆస్తి ఉంది. రామనాథం నూనూగు మేసాల వయసులో పాత దేవదాసు సినిమా చూసి సావిత్రిని అభిమానించటం ప్రారంభించాడు. ఆ తర్వాత వరుసగా మాయాబజార్, మిస్సమ్మ మొదలైన కళాఖండాలు చూసి పెళ్ళంటూ చేసుకుంటే సావిత్రినే అని భీష్మ ప్రతిజ్ఞ చేశాడు. ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్తే వాళ్ళు ముఖం వాచేలా చివాట్లు పెట్టారు. ఇక ఇలా కాదని ఇంట్లో డబ్బులు దొంగతనం చేసి రైలెక్కాడు. మద్రాస్ సెంట్రల్ స్టేషన్లో దిగి వాళ్ళనడిగి ట్యాక్సీ ఎక్కి టీనగర్ వెళ్ళాడు. ట్యాక్సీ దిగేసరికి ఒక ఆయన పలకరించాడు. ఏ ఊరు, మీరు ఏ పని మీద వచ్చారు అని అడిగాడు. ఊరుగాని ఊళ్ళో తెలుగువాడు కనిపించి ఆదరంగా పలకరించేసరికి రామనాథం ప్రాణం లేచొచ్చింది. నెమ్మదిగా తనొచ్చిన పని చెప్పాడు. సంభ్రమ ఆశ్చర్యాలతో అతని వంకే చూశాడు. ఇదే దైవ నిర్ణయమంటే. నేనెవరో తెలుసా? సాక్షాత్తు సావిత్రికి మేనమామని. అమ్మాయికి పెళ్లి చెయ్యాలి. ఇక్కడంతా అరవగోల. మన ఆంధ్రా వైపు వెళ్ళి తగిన కుర్రాణ్ణి వెతికే ఆలోచనలో ఉన్నాను. ఇవాళ సాయంత్రం బండికి బయలుదేరదామనుకుంటున్నాను. అసలు నువ్వెవరు, నీ వివరాలు ఏమిటి అని అడిగాడు రామనాథం. పరిస్థితి వర్ణనాతీతం. అమాంతం ఆయన కాళ్ల మీద పడిపోయి వద్దని వారించిన హోటల్కి తీసుకుని వెళ్ళి ఫుల్లుగా టిఫిన్ పెట్టించి అక్కడున్న మర్రి చెట్టు సాక్షిగా తన వివరాలు అన్నీ చెప్పాడు. భేష్, ఆస్తి అంతస్తు ఉన్న మంచి సంబంధం నాకు నచ్చింది అని అన్నాడాయన. మరి పెళ్లి చూపుల ఏర్పాట్లు చేస్తారా? నేను ఆవిడ్ని చూడనక్కర్లేదనుకోండి, కానీ ఆవిడ నన్ను చూసి సరే అనాలి కదా అని అడిగాడు రామనాథం. చేసేవాణ్ణే, కానీ అమ్మాయి అవుట్డోర్ షూటింగ్కి వెళ్ళింది. అయినా నేను సరే అంటే అది కాదనదు. కాకపోతే ఓ మాట ముందే చెప్పేస్తాను, నువ్వు అమ్మాయిని చూశాక కాదనకూడదు. సావిత్రి రంగు కొంచెం తక్కువే అన్నాడు. ఎంత మాట ఎంత మాట, నలుపు నారాయణుడి స్వరూపమన్నాడు రామనాథం. అయితే ఖాయం చేసుకుందాం. అమ్మాయి రాగానే దాని వీలు కనుక్కొని ముహూర్తం పెట్టించి మీకు తెలియజేస్తాను. ఈలోగా మీరు మీ పెద్దవాళ్ళని ఒప్పించి సిద్ధంగా ఉండండి. శుభస్య శీఘ్రం. వచ్చే మాసంలోనే వివాహం అన్నాడా మేనమామ. చీకటి పడేదాకా పెళ్లి మాటలే మాట్లాడుకున్నారు. వివాహం నిశ్చయం అయిన సందర్భంలో అబ్బాయి అమ్మాయికి కానుకలివ్వటం ఆనవాయితీ కదా. కాబట్టే రామనాథం దగ్గర ఉన్న డబ్బులు, గొలుసు, ఉంగరం నిశ్చితార్థం నిమిత్తం ఆయన తీసుకున్నాడు. హోటల్కి తీసుకుని వెళ్ళి విందు భోజనం పెట్టించి స్టేషన్కి వచ్చి టికెట్ కొని రైలెక్కించాడు రామనాథాన్ని. అడ్రస్ తీసుకుని తన అడ్రస్ ఇచ్చి కాఫీ కోసం ఒక రూపాయి జేబులో పెట్టి రైలు కదిలేదాకా ఉండి మరీ వెళ్ళాడు. సంబరంగా ఇంటికి వచ్చి జరిగిందంతా ఇంట్లో వాళ్ళకి చెప్పాడు రామనాథం. వాళ్ళెవ్వరూ నమ్మలేదు. ఎవడో నిన్ను వెర్రి వెంగళప్పని చేసి టోపీ పెట్టాడు అన్నారందరూ నవ్వుతూ. ఇప్పుడు ఎలాగే అంటారు, మీకే తెలుస్తుంది అన్నాడు రామనాథం చాలా నిబ్బరంగా. అలా పది రోజులు గడిచాయి. ఎవరికీ ఏమీ తెలియలేదు. మరో వారమాగి ఒక కార్డు తీసుకుని మహారాజశ్రీ బాబాయ్ గారికి నమస్కారాలు, ఉభయకుశ లోపరి. పదిహేను రోజుల కిందట నేను చెన్నపట్నం వచ్చి మిమ్మల్ని కలుసుకున్న సందర్భంలో మీరు నాకును చేలాసౌ సావిత్రికి వివాహం జరిపించెదను అని ముహూర్తాలు నిర్ణయించి తెలియజేసెదను అని తెలిపారు. అటు పిమ్మట మీ వద్ద నుంచి ఎటువంటి సమాచారము లేదు. మీరు పనులయందు నిమగ్నమై అశ్రద్ధ చేశారు అని నేను భావిస్తున్నాను. ఈ ఉత్తరం అందిన వెంటనే ఏ విషయము తెలియజేయగలరు? చేలాసౌ సావిత్రిని అడిగాను అని ఆశీస్సులను తెలియజేయగలరు. ఇట్లు మీ విధేయుడు రామనాథం అని రాసి ఆయన చెప్పిన అడ్రస్కి పోస్టు చేశాడు. పది రోజులు ఎదురుచూసి మరో ఉత్తరం రాశాడు. అలా ఒకటి కాదు, రెండు కాదు, పదిహేను సంవత్సరాల పాటు ఉత్తరాలు రాస్తూనే ఉన్నాడు. శ్రేయోభిలాషులందరూ నయానా భయానా చెప్పి చూశారు. ఇదంతా మోసమని, సావిత్రికి పెళ్ళై పిల్లల తల్లి కూడా అయిందని చెప్పారు. అవేమీ వినలేదు రామనాథం. మీరెన్ని చెప్పినా సరే నా మనస్సు మారదు, సావిత్రి నా భార్య అన్నాడు. ఇక విసుగు పుట్టి ఊరుకున్నారు. చివరికి సావిత్రి మరణించింది అనే విషాద వార్తను పేపర్లో చూపించారు. హతాశుడయ్యాడు రామనాథం.
మైలపట్టి నది స్నానం చేశాడు. అంతేకాదు తిలోదకాలు కూడా వదిలాడు. ఏం చేస్తాం, శేష జీవితం కూడా ఆవిడ జ్ఞాపకాలతోనే గడిపేస్తాను అని తన ఆస్తిని అన్న కొడుకైన ఆనందరావుకి రాసేసి అతని దగ్గరికి చేరాడు. మేడ మీద ఓ గది తన కొరకు కేటాయించుకుని సావిత్రి బొమ్మలు అంటించుకొని అహోరాత్రులు అందులోనే కాలక్షేపం చేశాడు. కాఫీ, టిఫిన్లు, భోజనాలు నైవేద్యం పెడతాడు. సుప్రభాతం మొదలు పవళింపు సేవదాకా అన్నీ ప్రేమతోనే జరుపుతాడు. ఎవరింటికి వెళ్ళడు, ఎవరొచ్చినా మాట్లాడడు. ఆయనది అదో ప్రపంచం, అదంతే. ఇకపోతే రాజ్యలక్ష్మి అత్తయ్య, ఆవిడికి పదిహేనవ ఏటనే పెళ్ళైంది. కాపురానికి వెళ్ళింది. మొగుడు పెళ్ళాలకి క్షణం పడేది కాదు. ఆ మాట ఆ మాటంటే ఆవిడ ఒప్పుకోదు. అదేమీ కాదు, ఆయన అవునంటే నేను కాదనేదాన్ని, ఆయన కాదన్నదాన్ని నేనవుననేదాన్ని, అంతకు మించి మరేమీ లేదంటుంది. పదేళ్లపాటు కాపురం చేశాక విసుగు విరక్తి చెంది ఆయన ఓ శుభముహూర్తాన చెప్పా పెట్టకుండా ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఆయన ఎదురుగా ఉన్నంతకాలం వేపుకు తిన్నా వెళ్ళాక బోలెడంత పశ్చాత్తాపం ఆవిడికి కలిగింది. పాపం వెళ్ళాడే కాని నన్నొదిలి ఉండలేడు, వచ్చేస్తాడు, వచ్చేస్తే పువ్వుల్లో పెట్టి చూసుకోవాలి అనుకుంది. ఇంతకాలం గడిచింది కదా, ఇంకేం వస్తాడు అని ఎవరు చెప్పినా గయ్యిమని లేచేది. తల్లి తండ్రి ఉన్నంతకాలం వాళ్ళ దగ్గరే ఉంది. వాళ్ళు పోయాక అన్నగారి దగ్గర ఉంది. ఆయన తర్వాత మేనల్లుడి దగ్గరికి చేరింది. ఇకిప్పుడు ఆయన తిరిగి వచ్చినా నేనేమైనా కనగలనా, పెంచగలనా? కొడుకైనా మేనల్లుడైనా వాడేగా అని తన ఆస్తినంతా ఆనందరావు పేర రాసేసింది. ఆనందరావు చెప్పిన కథ విని నీరసపడిపోయింది రమ. మీ చేదస్తం దొంగలెత్తుకెళ్ళ, ఇదేమన్యాయమండి? ఇద్దరినీ కూర్చోబెట్టి బ్రెయిన్ వాష్ చెయ్యాలి కానీ వాళ్ళ కర్మానికి వాళ్ళని వదిలేస్తారా? ఆయనకి అదిగో ఇదిగో అంటూ డెబ్బై ఏళ్ళొస్తున్నాయి. ఆవిడికి తక్కువ వయసేమీ లేదు కదా. బతికినంతకాలం ఇలా భ్రమలో బతకాలా? ఊహల్లో నుంచి బయటికి రప్పించి వాస్తవం తెలియజేస్తే అందరి పెద్దవాళ్లలాగా వీళ్ళు కూడా ఏదో కృష్ణారామ అంటూ గౌరవంగా కాలక్షేపం చేస్తారని ఆవేశంగా అంది రమ. అది కాదు రమ, ఏదో చెప్పబోయిన భర్తని వారించింది. మీరేమీ మాట్లాడకండి, వాళ్ళని ఓ దారికి తెచ్చే బాధ్యత నాది అని అంది ధీమాగా. మర్నాడు పొద్దున్నే లేవగానే ఎదురైంది రాజ్యమత్తయ్య. రమా, లేచావా? మీ బాబాయ్ గారు వచ్చే వేళైంది, ఫిల్టర్ వెయ్యమ్మా, డికాషన్ నిలవదైతే ఆయన కాఫీ తాగరు అని అందావిడ.
ఆమె వంక ఎగాదిగా చూసి, చూడండి పిన్నిగారు, ఎప్పుడో నలభై ఏళ్ల కిందట ఇల్లు వదిలి వెళ్ళినాయన ఇంకేం వస్తారు? వచ్చేవారైతే ఏనాడో వచ్చేవారు. ప్రతిరోజు ఆయన వస్తారని మీరు ఆరాటపడి హడావుడి చేయటం అనవసరం. నా మాట వినండి, ఇక ఆయన రారు. అశుభం పలకకూడదనుకోండి. అసలు ఆయన ఉన్నారో కాలం చేశారో. డబ్బని శబ్దం వినిపించటంతో ఆగిపోయింది రమ. రాజ్యమత్తయ్య నేల మీద పడి కొట్టుకుంటుంది. రమ పై ప్రాణం పైనే పోయింది. ఏమండి మిమ్మల్నే రండి అని గావుకేక పెట్టింది. బ్రష్ నోట్లో పెట్టుకున్న ఆనందరావు తాపీగా వచ్చి అత్తయ్య నోట్లో చెంచా, గుప్పెట్లో తాళం చెవుల గుత్తిని అలాగే పెట్టాడు. ఏడుస్తున్న రమని చూసి ఏమీ కంగారులేదు, మామయ్య రాడని ఎవరైనా అంటే అత్త ఇలాగే పడిపోతుంది అని అన్నాడు. కాసేపటికి లేచి, కూర్చోండి అత్తయ్య, ఏమీ ఎరగనట్లే రమా డికాషన్ చేశావా? ఆ చేత్తోనే కాసిని మినప్పప్పు నానబోయమ్మ, గారెలు వండుదాం, మీ బాబాయ్ గారికి గారెలంటే ఇష్టం అని అంది. రమ నిరాశ పడలేదు. మరోసారి ప్రయత్నించి చూద్దాం అని పొద్దున్నే పదకొండు గంటల వేళప్పుడు మీ బాబాయ్ గారి కోసం పళ్ళరసం తీస్తావా అంటూ వంటింట్లోకి వచ్చిన పిన్నిగారితో చూడండి పిన్నిగారు అని హితబోధ చేయసాగింది. మళ్ళీ ఢబీమని పడిపోయిందావిడ. ఆవిడ నోట్లో పులుసు గరిట, చేతిలో పట్కారు పెట్టి చికిత్స చేసింది రమ. ఆ వేళంతా అదే తంతు. రమ ఆ ప్రసక్తి తీసుకుని రావటం, ఆవిడ ఢబీమని పడిపోవటం, ఇక లాభం లేదని టెలిఫోన్ డైరెక్టరీ తీసి ఎల్లో పేజెస్ వెతికి ఒక డాక్టర్తో మాట్లాడి అపాయింట్మెంట్ తీసుకుంది. సాయంత్రం తను తయారై ఆవిడని పిలిచి, పిన్నిగారు మనం డాక్టర్ గారి దగ్గరికి వెళదాం, ఆయన బాబాయ్ గారి విషయం మీకు నచ్చ చెప్తారు అని అందో లేదో మళ్ళీ ఢబీమని పడింది. ఎదురుగా ఉన్న టూల్ కిట్ తీసి ఆవిడ నోట్లో స్క్రూ డ్రైవర్, చేతిలో కటింగ్ ప్లేయర్ పెట్టి చికిత్స చేసింది. ఆవిడకు తెలివి వచ్చాక, గుమ్మడి వడియాలు వేయించావా, బాబాయ్ గారికి ఇష్టం అనగానే ఇదిగో బయటికి వెళ్ళొచ్చి వేడివేడిగా వేయిస్తా అని చెప్పి బయటపడింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. ఆయన కేసు హిస్టరీ విన్నాడు. ఓ my God, forty ఇయర్సా, is too much. నేను ఆరు నెలలు ట్రీట్మెంట్ ఇస్తాను, ముందే చెప్తున్నాను, నా ఫీజు డెబ్భై వేల దాకా ఉంటుంది. ముందే చెప్పటం మంచిది కదా. తీరా ట్రీట్మెంట్ మొదలుపెట్టాక ఫీజు ఇంత అంటే బేరమంటారు. నా ట్రీట్మెంట్తో తగ్గకపోతే I will refer the case to neuro surgeon. ఆయన స్కానింగ్ చేసి చూసి అవసరమైతే సర్జరీ చేస్తారు. ముందే చెప్తున్నాను, బాగానే ఖర్చవుతుంది, దాదాపు నాలుగు లక్షలేసుకోండి. అప్పటికీ తగ్గకపోతే I preferred doctor in Kerala, very experienced. కేసును బట్టి నలభై నుంచి అరవై రోజులు తైలధార వైద్యం చేస్తారు. ఎంత తక్కువగా చూసుకున్నా లక్ష రూపాయలు దాటుతుంది. అప్పటికీ తగ్గలేదనుకోండి, ఆ భగవంతుడిదే భారం.
మీరు మీ హస్బెండ్ డిస్కస్ చేసి డెసిషన్ తీసుకుని రండి. ఇప్పటికే చాలా డిలే చేశారు కాబట్టి it is better if you start immediately అని అన్నాడాయన. ఫీజు రెండు వందల యాభై రూపాయలు చెల్లించి నీరసంగా ఇంటికొచ్చింది. ఇంట్లో భార్య కోసం వెయిట్ చేస్తున్నాడు ఆనందరావు. అంతా విని అదంతే మరి, తగ్గే జబ్బైతే ఎంతకాలం ఊరుకుంటామా అని అన్నాడు జాలిగా. పోనీ ఒక కేసునైనా బాగు చేద్దామని మర్నాడు బాబాయ్ గారి దగ్గరికి వెళ్ళింది. చూడండి బాబాయ్ గారు అని ఏదో చెప్పబోతుంటే ఆయన వారించారు. నువ్వేం చెప్పబోతున్నావో నాకు ముందే తెలుసు, ఇలా రా అని అన్నాడు. నాలుగు గోడలకు అంగుళం ఖాళీ లేకుండా సావిత్రి ఫోటోలు అంటించి ఉన్నాయి. వెళ్ళి ఆ ఫోటోలు అంటించి ఉన్న గోడ మీదే ఉన్న ఒక అలమరా తెరిచాడు. ఇటు చూడు అన్నాడు. రమా చూసింది. అందులో నాలుగైదు పురుగుల మందు సీసాలు, చుట్టపెట్టిన నూలుతాడు, మూరెడు పొడవున కత్తి, ఒక రివాల్వర్ ఉన్నాయి. పిచ్చో వెర్రో, నన్నిలా వదిలే, కాదంటే అదిగో ఆ పురుగుల మందులన్నీ తాగేసి మెడకి ఆ తాడు కట్టుకుని ఒక కత్తితో డొక్కలో పొడుచుకుని ఆ రివాల్వర్తో కాల్చుకొని చచ్చిపోతాను. పోతూ పోతూ నా ఆత్మహత్యకి నువ్వే కారణం అని రాసిపెట్టి మరీ పోతాను అని అన్నాడు శాంతంగా. కాళ్లల్లో నుంచి వణుకు పుట్టుకొచ్చింది రమాకి. గిర్రున వెనక్కి తిరిగి కిందకి పరిగెత్తింది. మెట్ల దగ్గర ఎదురయ్యాడు ఆనందరావు. మరందుకే ఆయన జోలికి వెళ్ళొద్దన్నది అని అన్నాడు మరింత జాలిగా. భర్త ఆఫీస్కి వెళ్ళాక తండ్రికి ఫోన్ చేసి మండిపడింది రమ. మా అమ్మవు కదూ, మా తల్లివి కదూ, నేను చెప్పేది శాంతంగా విను. దుగ్గిరాల దగ్గర పదెకరాల మాగాణి, గుడ్లవల్లేరు దగ్గర పన్నెండెకరాల మాగాణి ఊరికే వస్తాయా? నువ్వే సర్దుకుపోవాలి. నువ్వు తలచుకుంటే ఇదేమీ కష్టం కాదన్నాడాయన. ఆలోచనల నుంచి తెప్పరిల్లి ఇక తనే పరిష్కరించుకోవాలి అని పది రోజుల పాటు బుర్రకి పదును పెట్టింది. మంచి ఆలోచన తట్టింది. దానిని అమలులో పెట్టింది. ముందుగా బాబాయ్ దగ్గరికి వెళ్ళింది. బాబాయ్ గారు, నేను మీతో పిన్నిగారి గురించి మాట్లాడాలని వచ్చాను అని అంది. ఆయన వెంటనే లేచి ఆత్మహత్య పరికరాలున్న అలమరా తెరిచాడు. నేను మిమ్మల్ని కాదనటం లేదు, ముందా అలమర మూసేసేయండి. ఆయన మూసేసి సీరియస్గా వచ్చి కూర్చున్నాడు. పిన్నిగారి పట్ల మీ ఆరాధనను చూసి నేను ముగ్ధురాలినైపోయాను. కానీ ఏం లాభం? మీ ఆరాధనని చూసిన వారందరూ అర్థం చేసుకోలేక ఎగతాళి చేస్తున్నారు. ఇదంతా నాకు బాధగా ఉంది. మా ఊళ్ళో నాకు మామిడి తోట ఉంది. అందులో పిన్నిగారికి గుడి కట్టిద్దాం. సినీ తారలకు గుళ్ళు కట్టించటం మన సంప్రదాయమే కదా. లక్షణంగా గుడి కట్టించి ఓ పూజారిని పెడితే పొద్దున పూట పులిహోర దద్దోజనం, సాయంత్రం పానకం వడపప్పు నైవేద్యంగా పెట్టి ప్రసాదమిస్తారు అని అంది. దానికైన ముఖం దివిటిలా వెలిగింది. అంతలోనే ఆరిపోయింది.
నువ్వు చెప్పింది కూడా నిజమే అనుకోమ్మా. కానీ నా సావిత్రిని ఎవరు పడితే వాళ్ళు, ఎప్పుడు పడితే అప్పుడు చూడటాన్ని నేను భరించలేను అని అన్నాడు. మరైతే ఏం చేద్దామంటారు? మీ ఆరాధనను చూసి కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు, మిమ్మల్ని నన్ను ఆడిపోసుకుంటున్నారు. మనల్నంటే పర్వాలేదు, కానీ చచ్చి స్వర్గాన ఉన్నావిడని అలా అంటుంటే నేను భరించలేకపోతున్నాను అని ముక్కు చీదుతూ అంది. ఆయనకి కూడా దుఃఖం ముంచుకొచ్చింది. అలాగా అమ్మా, నాకు తెలియలేదే అన్నాడు. ఎలా తెలుస్తుందండి? ఇరవై నాలుగు గంటలు గదిలోనే కూర్చొని అర్చనలు అభిషేకాలు తప్ప బయట ప్రపంచం గురించి ఏనాడు పట్టించుకున్నారు కనుక. అంతేకాదు, అందరూ ఎలా ఎగతాళి చేస్తున్నారో అంతా చెప్పింది. చెప్పిందంతా విని ఆయన నిట్టూర్చాడు. ఇదంతా నాకు తెలియదు కదమ్మా, ఇక నుంచి నేను మామూలుగా ఉంటాను. ఆవిడకి నా గుండెలోనే గుడి కట్టి ఆరాధిస్తాను. కానీ ఎన్నాళ్ళు అలవాటైన దినచర్య కదా, మారటం కష్టం కదమ్మా అని అన్నాడు. నిజమే, పూర్తిగా మానకండి. అదిగో ఆ పురుగుల మందులు అవి పెట్టిన అలమరా నిండా ఆవిడ ఫోటోలు పెట్టుకోండి. ఈ గోడల మీద అంటించిన ఫోటోలు తీసేయండి. టీవీ వీడియో ఇలాగే ఉండనివ్వండి. క్లుప్తంగా పూజ ముగించండి. మహా నైవేద్యం బదులు అవసర నైవేద్యం పెట్టండి. రోజుకు రెండు సినిమాలు మాత్రం చూసి అలా బయటకొచ్చి నలుగురిని పలకరిస్తూ ఉండండి అని అంది. నిజమేలే, మన సంతోషం కోసం మరొకరిని నవ్వుల పాలు చేయటం అన్యాయం కదా. పాపం ఎన్నాళ్ళు ఆవిడాత్మ ఎంత క్షోభించిందో, ఇకనైనా ఆవిడకి మనశ్శాంతి కలిగితే చాలు అని అన్నాడు. భర్తకిష్టమని రాజ్యలక్ష్మి అరటిదోట తరుగుతూ ఉండగా పోస్ట్ అనే కేక వినిపించింది. ఇంట్లో ఎవరూ లేరు. ఆవిడే వెళ్ళి ఉత్తరం అందుకుంది. అడ్రస్ ఇంగ్లీష్లో ఉంది. భద్రంగా బల్ల మీద పెట్టింది. కాసేపటికి రమ వచ్చింది. అమ్మాయి, ఏదో ఉత్తరం వచ్చింది అని చెప్పిందావిడ. తీసి చూసింది రమ. పిన్నిగారు, ఇది మీకే అని అంది. నాకా? నాకెవరు రాస్తారు? ఎవరో ఏమిటో చూడు అని అందావిడ. భద్రంగా కవరు తెరిచింది రమ. అది తెలుగులోనే ఉంది. చిరంజీవి సౌభాగ్యవతి రాజ్యలక్ష్మికి నీ భర్త పద్మనాభరావు ఆశీర్వదించి రాయనది. కీచుమని అరిచింది రాజ్యలక్ష్మి. నిలువు గుడ్లేసుకుని అలాగే ఉండిపోయింది. రమ మళ్లీ మూర్ఛపోతుందేమో అని ఎదురు చూసింది. కానీ ఆవిడ మూర్ఛపోలేదు. కాసేపు రాయిలా కూర్చునే ఉంది. రమ కాసిని మంచినీళ్లు తాగించాక తేరుకుంది. రమ, ఏంటి మీ బాబాయ్ గారే అంది. అవును పిన్నిగారు, ఆయనే. ఎన్నాళ్లకి రాశారు? నేనిక్కడ క్షేమం, నువ్వు క్షేమమని తలుస్తున్నాను.
మన మునుసు బాబాయ్ తోడల్లుడు, తమ్ముడు మేనమామకి వేలు విడిచిన తమ్ముడు భుజంగం నాకు ఈ మధ్యనే కలిశాడు. అతని ద్వారా మీ క్షేమ సమాచారాలు తెలిశాయి. సంతోషించాను. నేనిప్పుడు తీర్థయాత్రలు చేస్తూ హిమాలయాల దగ్గరే ఉన్నాను. మరికొంతకాలం తర్వాత వస్తాను. ప్రస్తుతం నేను దీక్షలో ఉన్నాను కాబట్టి వెంటనే రాలేను. నువ్వు నా కోసం ప్రతిరోజు వంట చేయించి స్టేషన్కి మనుషులని తరుముతూ హైరానా పడుతున్నావని తెలిసింది. వెర్రిదానా, నా మీద నీకెంత అభిమానముందో నాకు తెలియదా? ప్రేముంటే మనసులో దాచుకోవాలి కానీ ఇలా బయట పెట్టుకుంటే నలుగురిలోనూ నవ్వుల పాలవుతావు కదా. అందుకని అనవసరంగా వంటలవి చేయకు. నేనొచ్చే ముందు నీకు ఎలాగూ తెలియజేస్తాను కనుక ఆ వేళకి వంట చేస్తే చాలు. మరో ముఖ్యమైన విషయం, నేను దీక్షలో ఉన్నాను అని చెప్పాను కదా. నా భార్యవైన నువ్వు కూడా కొన్ని నియమాలు పాటిస్తే నాకు మరింత పుణ్యమని స్వాములవారు చెప్పారు. కాబట్టి నువ్వు పొద్దున్నే స్నానం పూజ చేసుకుని ఒక అధ్యాయం భగవద్గీత చదువు. సాయంత్రం గుడికి వెళ్ళి కనీసం ఒక గంట సేపు భగవంతుడి సన్నిధిలో గడుపు. నా మీద నీకున్న అనురాగం నాకు తెలుసు. నా నా కోసం ఇవన్నీ క్రమం తప్పకుండా ఆచరిస్తావు అని ఆశిస్తున్నాను. ఆశీస్సులతో నీ భర్త పద్మనాభరావు. చదవటం ముగించింది రమ. రాజ్యమత్తయ్య ఆ ఉత్తరాన్ని ఆరాధనగా అందుకుని ఒక్కసారి కళ్ళకద్దుకుంది. దానిని పదిసార్లు చదువుకుంది. పిన్నిగారు, అరటి దోట నల్లబడిపోతుంది అని అంది రమ. పడితే పడని అమ్మా, మీ బాబాయ్ గారు ఏం రాశారో చదవలేదు. అరటి దోట అవతల పారేసి భగవద్గీత ఇటు తీసుకురా అని అంది. వారం రోజుల తర్వాత క్యాంపు నుంచి తిరిగొచ్చాడు ఆనందరావు. తోట పని చేస్తున్న బాబాయ్ ఆదరంగా పలకరించి యోగక్షేమాలడిగాడు. ఆశ్చర్యపోయాడు ఆనందరావు. ఆయనకి సమాధానం చెప్పి హాల్లోకొచ్చేసరికి మరో అపురూపమైన దృశ్యం కనిపించింది. అత్తయ్య గుమ్మం ముందర భగవద్గీత చదువుతూ ఉంది. కాఫీ ఇవ్వనా, ఏకంగా భోంచేస్తారా అని అంటూ వచ్చిన భర్తనడిగింది. భార్య జడను దొరకపుచ్చుకుని అవతలకి లాక్కెళ్ళాడు ఆనందరావు. ఏమిటిది, కలయా వైష్ణవమాయ అని అన్నాడు. ఏమీ లేదు, మీరు ఊరు వెళ్ళాక జరిగిందంతా చెప్పింది. ఆయన్ని మాటలతో మార్చేశావు, మరి ఆ ఉత్తరం అని అంటూ అనుమానంగా చూశాడు. ఏం చేస్తాం, శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలు అని నర్మగర్భంగా నవ్వుతూ అంది రమ. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్.